హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను బంగాళదుంపలు తెలుసు కదా, బంగాళదుంపలు పిడుపు చేస్తాను నేను. అయితే బంగాళదుంపలు పచ్చివి కూడా చిన్న చిన్న సిప్స్ లాగా కట్ చేసుకుని మామూలుగా పోపులు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కానీ చాలామంది ఇలా కూడా ఇష్టపడతారు. దీన్ని ఉడకబెట్టి బంగాళదుంపలు చక్కగా దీన్ని పిడుపు చేసుకుంటారు. దీన్ని పిడుపు అంటారు, ఓకేనా? బంగాళదుంపలు పిడుపు అంటారు, ఫ్రై అనొచ్చు, ఏదైనా అనొచ్చు. దీన్ని మనం చక్కగా ఎన్నైనా చేసుకోండి. నేను మామూలుగా ఐదు ఆరు దుంపలు తీసుకున్నాను. దీన్ని ఎలా పిడుపు చేయాలో చూపిస్తాను మీకు. ఆల్రెడీ కొద్దిగా మనం పిడుపుకి సరిపడా ఉప్పు పసుపు వేసుకొని చక్కగా మనం ఇలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులో కారం ఏమండి, అసలు కొంతమంది వేసుకునే వాళ్ళు ఉంటే వేసుకోండి. ఇది తర్వాత కలిపి చూపిస్తాను మీకు. కొంచెం అటు ఇటు కలిపేసుకుంటే ఈ దుంపలు ఎప్పుడు కూడా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో మెత్తగా ఉడకబెట్టుకుంటే పిడుపు చాలా బాగుంటుంది. ఒక విజిల్ ఎక్స్ట్రా వేయించుకుంటే మెత్తగా ఉడికిపోతాయి, ఓకేనా? అయితే పోపులు చూడండి, దీనికి ఇవ్వండి. పల్లీలు, ఎల్లుల్లి కొంచెం కచ్చాపిచ్చగా చెదకొట్టి ఎల్లుల్లిపాయ ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, పప్పులు మనకు అందరికీ తెలిసినాయి కదా పోపులు అంటే, ఇవన్నీ వేసుకొని ఇదిగండి ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ చక్కగా రెండు చీలికల్లాగా చీల్చేసుకొని ఈ ఫ్రై ఈ పిడుపు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఉత్తి నోటితో కూడా తినచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది, ఓకేనా? నేను చేసి చూపిస్తాను. మెయిన్ ఏంటంటే బ్యాచిలర్స్ ఉంటారు కదా, అలాంటి అలాంటి వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది, ఓకేనండి. అయితే ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని చక్కగా అండి ఉప్మా తాలింపు పెట్టుకున్నంత ఈజీగా వండేసుకోవచ్చు. పోపులు తీసుకోవడం, దుంపలు ఉడకడం ఒకటే లేట్, కానీ చక్కగా వండుకోవచ్చు. రెండు నిమిషాలు ఆల్రెడీ ఉడికిపోయిన దుంపలే కదా, రెండు నిమిషాలు మనకి పిడుపు అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం మనం. ఇదిగోండి స్టవ్ వెలిగించుకున్నాం. చక్కగా వెల్లుల్లిపాయ వేసుకోవాలి ఫస్ట్. ఆయిల్ చూసారా, టీ గ్లాస్ కంటే సగం, టీ గ్లాస్లో సగం ఆయిల్, అంతా తక్కువ వేసామట. తెలుసు కదా మనకి ఎల్లుల్లి బాగా వేస్తే టేస్ట్గా ఉంటుంది. కూర తినేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది మనకి. ఏ కూరలో వండుకున్నా ఎల్లుల్లిపాయలు వేసే కూరలు ఉంటాయి కదా, అలాంటప్పుడు ప్రతిదీ కూడా ఎల్లుల్లిపాయ చక్కగా వేపుకుంటే మంచిది. మంచిది కాదు, ఫ్లేవర్ బాగుంటుంది తినేటప్పుడు. అంటే మ్యాక్సిమం కూరలో పచ్చిగా తింటేనే మంచిది. కొన్ని ఏపుళ్ళో కట్ట చక్క ఇలా వేపుకుంటే బాగుంటుంది. సగం కొంచెం సగం వేగిన తర్వాత మనం పల్లీలు వేసుకోవచ్చు. ఇవి కొంచెం కచ్చా పచ్చగా చెద కొట్టుకోపోతే పేలిపోతాయి. కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు పల్లీలు వేద్దాం. రెండు కలిసి వేగితాయి. పల్లీలు కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. కొంతమంది పప్పులతో పాటు పల్లీలు వేపేస్తారు. పల్లీలు ఏగవండి, పచ్చిగా ఉంటాయి. ఇలాంటి ఫ్రైల్లో పల్లీలు ఏగితేనే బాగుంటుంది.
నేను నిన్న విశాఖపట్నం వెళ్తే కొంచెం వాటర్ చేంజ్ అయ్యి వాయిస్ కూడా పోయిందండి. ఒక్కొక్కసారి కొంతమందికి ఏదైనా ఊరు వెళ్తే వాటర్ పడదు కదా, అలాగే నాకు గొంతు ఇన్ఫెక్షన్ అయిందన్నమాట. కానీ మరి యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఏదో వీడియో అప్లోడ్ చేయాలి కాబట్టి తప్పదు. వీడియో కోసం మనం ఓపిక తెచ్చుకొని అప్లోడ్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు మనం పోపులు వేపుకుందాం. శనగపప్పు కూడా వేపేసుకొని అప్పుడు చక్కగా ఈ పోపులు వేపేసుకుందాం. ఇవన్నీ ఒక్కసారి వేసుకుంటే వేగిపోతాయి అన్నమాట. ఎప్పుడైనా జాబులకి వెళ్ళే వాళ్ళకి బద్దకిస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళు చక్కగా సాంబార్ తెచ్చేసుకొని ఇలా కనుక ఫ్రై చేసి పెట్టుకుంటే చక్కగా నలుగురు ఐదుగురు తినచ్చు. ఉత్తి సాంబార్తో తినలేం కదండి. చాలామంది ఫ్రైలు ఇష్టపడే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కనుక చక్కగా ఇలా ఫ్రై చేసుకుంటే కనుక ఇష్టంగా తింటారు. కొద్దిగా పోపు లేగనిచ్చి మనం అప్పుడు ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు కూడా కొద్దిగా సాల్ట్ వేసుకోండి. కొంచెం తినేటప్పుడు మనకి ఫ్రై తినే ఈ పిడుపు తినేటప్పుడు ఉల్లిపాయ చప్పగా లేకోకుండా కొంచెం దీన్ని సరిపడా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం బంగాళదుంపల్లో వేసేసుకున్నాం కదా, రెండు ఎండుమిర్చిలు ఎక్కువ వేసుకోండి. కారం వేసుకోం కాబట్టి రెండు ఎండుమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం సరిపోతుంది. కూర కారంగా ఉండకూడదు, కమ్మగానే ఉండాలి. ఫ్రై చేసేటప్పుడు కమ్మగా ఉండాలి. బాగా ఎర్రగేగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. చూసారా, చక్కగా పప్పులు వేగిపోయినాయి. ఆయిల్ తక్కువ వేయటం వల్ల కొంచెం తేడాగా కనిపిస్తుంది కర్రీ మీకు. అదే ఆయిల్ వేస్తే చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుంది, రుచి కూడా అలాగే ఉంటుంది. కానీ మనం ఆయిల్ అంతే వేస్తాం. బంగాళదుంపలు చక్కగా అలాగా పసుపు ఉప్పు వేసేసి ఇలాగ చక్కగా పిసికేసుకోవాలి మెత్తగా వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఒక నాలుగైదు నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకోవాలి. అంతే, అయిపోయినట్టే. ఎంత సింపుల్ తెలుసండి. మీకు వీడియో గురించి చూపించాలనేసి అంత టైం పడుతుంది, కానీ అదే మీరే వండుకుంటే చక్కగా తాలింపు పెట్టేసుకోవచ్చు. ఈ పోపులు అవి వేపుకోవటం, దుంపలు వేపేసుకోవటం, అంతే, అంత సింపుల్. పోపులు మీకు నచ్చిన వేసుకోండి, ఉంటే జీడిపప్పు కూడా వేసుకోండి. మనం ఏ తింటే అది వేసుకోవచ్చు. దీన్ని మనం కొద్దిగా సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోక్కర్లేదు. ఒక నాలుగైదు నిమిషాలు కనుక సిమ్లో పెట్టుకొని వేపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను.
కంప్లీట్గా చక్కగా ఐదు నిమిషాలు అలాగా సిమ్లో పెట్టుకొని వేపాను. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. చూసారా, ఫైనల్గా బంగాళదుంపల పిడుపు రెడీ అయిపోయింది. అయితే పప్పులో కానీ, మజ్జిగ చారులో కానీ, ఉత్తి చారులో కానీ, అలాగే సాంబార్లో కానీ దేంట్లోకైనా బాగుంటుంది. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. చాలామందికి తెలుసు నా స్టైల్లో చేశాను కాబట్టి. నచ్చితే కనుక ట్రై చేయండి. ఛానల్ నచ్చితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.